నంద్యాల జిల్లా వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు పదిహేడు వందల పదకొండు పోలింగ్ కేంద్రాలను ఎన్నికల అధికారులు సర్వం సిద్ధం చేశారు. నంద్యాల జిల్లా పరిధిలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలలో పదిహేడు వందల పదకొండు పోలింగ్ కేంద్రాలలో పదమూడు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల ఏడు మంది ఓటర్లు ఓటు వేయనున్నారు. నంద్యాల పార్లమెంటుకు ముప్పై ఒక్క మంది, అసెంబ్లీ నియోజకవర్గాలకు నూట ఇరవై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఎండ వేడిమి కారణంగా పోలింగ్ కేంద్రాల వద్ద క్యూలైన్లు కవర్ అయ్యేలా షామియానాలు, మంచినీటి వసతి, ప్రథమ చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేశారు. సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పదివేల రెండు వందల ఇరవై ఆరు మంది పోలింగ్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. దివ్యాంగుల కోసం వీల్ చైర్లను ఏర్పాటు చేశారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పదహారు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆళ్లగడ్డ పద్దెనిమిది, బనగానపల్లె ఇరవై ఎనిమిది, డోన్ పదహారు, నందికొట్కూరు పద్దెనిమిది, నంద్యాల ఇరవై ఎనిమిది, శ్రీశైలం పద్దెనిమిది, మొత్తం నూట యాభై ఏడు మంది ఎన్నికల బరిలో ఉన్నారు. జిల్లా పరిధిలోని పదిహేడు వందల పదకొండు పోలింగ్ కేంద్రాలకు గాను పదమూడు వందల యాభై పోలింగ్ కేంద్రాలలో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. సమస్యాత్మకమైన నాలుగు వందల యాభై ఐదు పోలింగ్ స్టేషన్ల వద్ద లైవ్ టెలికాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆళ్లగడ్డ రెండు వందల తొంభై ఐదు, శ్రీశైలం రెండు వందల యాభై నాలుగు, నంద్యాల రెండు వందల ఎనభై ఆరు, బనగానపల్లె రెండు వందల డెబ్బై ఏడు, డోన్ రెండు వందల తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రెండు వందల ఇరవై నాలుగు ఆర్టీసీ బస్సులలో మరియు డెబ్బై రెండు ప్రైవేటు వాహనాలలో పోలింగ్ సిబ్బందిని తరలించారు. ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు ఆదివారం సాయంత్రం చేరుకున్నారు.
సో ఈరోజు మనకు ఆ, ఆరు కాన్స్టిట్యున్సీలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నడుస్తూ ఉన్నాయి. సో ఆల్ పోలింగ్ పార్టీస్ కూడా వచ్చున్నాయి, మెటీరియల్ ఇస్తున్నారు. లంచ్ చేసుకుని అందరూ కూడా మ్యాక్సిమం బై త్రీ కల్లా పోలింగ్ స్టేషన్స్లో రెస్ ఆ, అక్కడ రిపోర్ట్ చేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ కూడా సఫిషియెంట్ ట్రైనింగ్ ఇచ్చున్నాము. వాళ్ళకి అక్కడ పోలింగ్ స్టేషన్లో కూడా ఎనఫ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాము. సో మనము ఎవ్రీథింగ్ రెడీగా ఉన్నాం కాబట్టి ప్రజలు రేపు వచ్చి విరివిగా పాల్గొని ఓటు వేయాల్సింది కోరుతున్నాం.
సో ఈ సందర్భంగా నేను అందరికీ కూడా చెప్పడం ఏంటంటే, ముఖ్యంగా నంద్యాల పట్టణ ప్రజలకి, నంద్యాల కాన్స్టిట్యున్సీ ప- ప్ర- ఓటర్లందరికీ కూడా పదమూడవ తేదీ పెద్ద ఎత్తున వచ్చి ఓటు హక్కు నమోదు చేసి ఆ, వినియోగించుకోండి. మీరు ఇప్పటివరకు రెండు లక్షల డెబ్బై వేల మంది ఆ, ఓటర్లుగా నమోదై ఉన్నారు. ముఖ్యంగా పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు నిండిన వాళ్ళు దాదాపు పదహైదు ఏళ్ళ దాకా మన దగ్గర ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఓటు హక్కును విని- వినియోగించుకుంటూ రేపు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కును వాళ్ళు యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తూ, మన లాస్ట్ పోలింగ్ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు ఒక అరవై తొమ్మిది నుంచి డెబ్బై శాతం దాకా అయింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనభై ఎనభై ఐదు శాతం పోలింగ్ శాతం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు పడకుండా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, షామియానా అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి స్పెసిఫిక్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని పోలింగ్ స్టేషన్లు గుర్తించి మోడల్ పోలింగ్ స్టేషన్స్గా పెట్టడం జరిగింది. ముఖ్యంగా బొగ్గు లైన్లో ఉన్న ప్రైమరీ స్కూల్ అయితేనేమి, పసురుపాడు గోస్పాడులో ఉన్న ప్రై- స్కూల్ అయితేనేమి మోడల్ పోలింగ్ స్టేషన్గా పెట్టుకొని ఒక పోలింగ్ స్టేషన్ అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి ఒక ప్రతీకగా కూడా పెట్టడం జరిగింది.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.